ఈరోజు లండన్ లో తులీప్ గార్డెన్కి వచ్చేసామండి. చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఇది ఏప్రిల్ అండ్ మేలో మాత్రమే ఈ ఫ్లవర్స్ వస్తాయట. దానికి ఈరోజు మా లక్ కొద్దికి వీకెండ్ అంటే శుక్రవారం సెలవు ఇచ్చారు బాబుకి. కాబట్టి చక్కగా మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాడండి. ఎంత బాగున్నాయో, చాలా చాలా అందంగా ఉన్నాయి. చూడండి, అందరూ చూడడానికి వచ్చారు. చాలా బాగున్నాయి ఫ్లవర్స్, ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయండి. చాలా అందంగా ఉన్నాయన్నమాట. చూడు, ఇది ఏప్రిల్ అండ్ మేలోనే ఉంటాయి నాన్న. మా పాప, మా శ్రద్ధమ్మ, మా కోడలు అందరూ వచ్చేసాం. మీరంతా కూడా ఎంజాయ్ చేయండి. చాలా చాలా బాగున్నాయి.
ఉండు నాన్న.
చాలా చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. అబ్బా, ఇది చాలా డిఫరెంట్ గా ఉంది రజా. వెరైటీస్ ఎంత బాగున్నాయి కదా ఈ పూలన్నీ. బా భలే ఉన్నాయి. చక్కగా కిస్ చేసుకో అనిపిస్తుందండి. ఇది ముట్టుకుంటే డబ్బులు అంట అండి. మామూలుగా అయితే చూడడానికి ఫ్రీ. దీన్ని ముట్టుకొని కోసామనుకో ఏడు పౌండ్లు అంట. ఏడు పౌండ్లేనా? సెవెన్ పౌండ్ అంటే సెవెన్ హండ్రెడ్. కాబట్టి అమ్మో కోయకూడదు కదా, అంత అందంగా చూసుకోవాలన్నమాట. చాలా బాగున్నాయి. అంటే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కటి అండి. ఇదేమో ఆరెంజ్, ఇదేమో రాణి కలర్. భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి. కలర్స్ అన్ని మీకు చూపిస్తాను రండి. చాలా బాగున్నాయి. రెడ్ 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 చాలా బాగున్నాయండి. కానీ ముట్టేసుకుంటున్నా, నేను ముట్టేసుకుంటున్నా, కానీ ఉండలేం కదా. పువ్వుని చూస్తే ఆడవాళ్ళు ముట్టుకోకుండా ఉండలేరండి. ఆ పువ్వులో ఉండే స్పెషలిస్ట్ అదే అన్నమాట. ఎందుకంటే ఆ పువ్వు కూడా తెలుసు ఆడవాళ్ళు ముట్టుకుంటారు అని. కాబట్టి చాలా మనం ముట్టుకుంటున్నాం. వాళ్ళు వద్దంటారు అంతే, కానీ ఏం చేస్తాం, మనం ముట్టుకుంటాం. పోనీ పోనీ డబ్బులు తీసుకుని తీసుకుని కానీ ఈ పువ్వులమ్మ తల్లి, లక్ష్మీ తల్లి ముట్టుకున్నాము. చాలా బాగున్నాయి.
What you mean? For me, they say like uh, eighteen July, then they change it, you know?
నాకు ఈ కలర్ భలే ఇష్టం. నాకు ఈ కలర్ బాగా నచ్చింది. చిన్న ఈ గోల్డ్ స్పాట్ కూడా ఇది నాకు ఎంత బాగా నచ్చిందో ఒకసారి చూపించే రాజు. బా, ఇవి కూడా భలే ఉన్నాయి రాజా. చూడు ఎంత బాగుందో, అసలు భలే ఉన్నాయి. బా, భలే ఉంది. ఎంత పెద్దగా ఉన్నాయండి పూలు, చాలా బాగున్నాయి. ఇది ఒక క్రోటన్ లా ఉందండి. ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అయితే ఉంటాయంట ఈ ఫ్లవర్స్ అన్ని. వన్ అండ్ హాఫ్ మంత్ అయితే ఉంటాయంట. నిజంగా ఇక్కడ ఒక ప్రకృతి చాలా చాలా బాగుంది. అందరు కూడా వచ్చేస్తున్నారు, మన తెలుగు వాళ్ళు వస్తున్నారు, అన్న లండన్ వాళ్ళు వస్తున్నారు. బాగుంది, చాలా బాగున్నాయి. ఒకసారి చూడండి. బా, ఇక్కడ ఒక ఫోటో తీయ తీసుకోవాలనుందండి నాకు. చాలా చాలా బాగున్నాయి. పువ్వు లక్ష్మీప్రదం కదా, కాబట్టి పువ్వులు ఎక్కడుంటాయో సాక్షాత్తు లక్ష్మీదేవి అక్కడే నివసిస్తుందండి. కాబట్టి దేవుడికి అంటే పూజకి కంపల్సరీగా అందరూ పువ్వులే వాడతాం కదా. దేనికైనా సరే శుభకార్యం అంటే గుర్తొచ్చేది ముందు పువ్వులు కావాలి అని లిస్టులో రాసేస్తాం మనం కదా. కాబట్టి భలే బాగుంది. ఇదిగో ఇక్కడి నుంచి వెళ్ళాలనిపించట్లేదండి నాకు. ఈ కలరు ఎంత బాగుందో, గోల్డ్ స్పాట్. రోజు చక్కగా మన ఇండియాలో ఉంటే ఇట్లా ఉన్నాయనుకో, రోజు చక్కగా మా శ్రీపాదుడు వాళ్ళకి పెట్టేసుకొని సీతమంగళ స్తోత్రం, శ్రీవదనంత శ్రీ విభూషిత అప్పలక్ష్మి నరసింహరాజా జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సత్యవిశేష లలితానందన భావనారనుత శ్రీచరణ జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సవితృకార్తక చైన పుణ్య బల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ దోచోపాతి దేవలక్ష్మీ కన సంఖ్యా బోధిత శ్రీచరణ జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపుర చెప్పు. పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప. బా, నువ్వు పుట్టించిన మేమే ఎంత అందంగా ఉంటే పూలు ఎంత అందంగా చేసావయ్యా శ్రీపాద వల్లభ. ఓ పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయ భవ దిగ్విజయ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దత్తాత్రేయ దిగంబర అవధూత చింతన గురుదేవ దత్త దిగంబర.
ఆమా ఇది కంటిన్యూటీ. ఇంకేంటి ఇంకేం చెప్తాం?
Photo, photo.
ఆగా, వీడియో అయిపోని.
అందరం ఒకసారి చూపించు.
సహా నువ్వు అటు వెళ్ళాలి, ఇంకా రావాలి, అదొక చోటే కాదు దా.
ఎంత బాగున్నాయి కదా కలర్స్, ఎంత బాగున్నాయనండి. చాలా చాలా బాగున్నాయి, చాలా చాలా అందంగా ఉన్నాయి. చూసారా ఎంత బాగున్నాయో? నాకు ఇవి చూస్తా అంటే ఊటీ గుర్తొచ్చుద్దండి. ఊటీలో కూడా ఆల్మోస్ట్ ఇలాగే ఉంటాయి నాన్న, చాలా బాగుంటాయి. ఊటీలో కూడా భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా ఇదిగో ఒకసారి మన వాళ్ళందరికీ చూపించినానా, మన యూట్యూబ్ అందరికీ ఒకసారి ఈ అందమైన బృందావనం చూపించు చూపించు. జై గురుదత్తమ్మ. ఆ అబ్బో చూసారా, అబ్బా భలే ఉన్నాయి చూడు, చాలా చాలా బాగున్నాయి. ఓ భలే ఉన్నాయి రాజా చూడు. ఇదిగో ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు పూలిమ్మరు రిమ్మరిమ్మకు, ఎంత తొందరలేమ్మ హరి పూజకు, పొద్దు పొడవక ముందే పూలిమ్మని. జై గురుదేవ దత్తమ్మ. చూసారా, ఒకసారి ప్రకృతిని ఆస్వాదిద్దాం, చాలా బాగున్నాయి. జై గురుదత్తమ్మ, జై గురుదత్త.